నమస్కారం, welcome back to our channel. పంతొమ్మిదవ విడతకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే మనకు తాజాగానైతే న్యూస్ అయితే రావడం అయితే జరిగిందన్నమాట. మనకి ఏదైతే రెండు వేల రూపాయలు ఏదైతే జమ చేస్తుందో, మనకు పద్దెనిమిదవ విడతకు జమ చేయని వాళ్ళకు కూడా, అంటే ఎవరికైతే పడని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సంబంధించి పంతొమ్మిదవ విడతలకు సంబంధించి మనకి ఏదైతే డబ్బులు ఉన్నాయో కేంద్ర ప్రభుత్వం అయితే నిధులకు సంబంధించి అయితే మనకైతే ఈ డిసెంబర్ ఏదైతే ఉందో ఈ క్రిస్మస్ కారణంగానైతే మనకు పండుగ నేపథ్యంలో వచ్చేసి మనకు రైతులకు సంబంధించి అయితే న్యూ గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. రెండు వేల రూపాయలు ఏవైతే ఉన్నాయో మీ అందరి ఖాతాలో వచ్చేసి అయితే డబ్బులు అయితే పడతాయి అన్నమాట. మీరు ఎవరు అర్హులు అనేది చూసుకున్నట్టయితే ఎవరైతే ఈ కేవైసీ చేసుకున్న ప్రతి ఒక్క రైతులకి రెండు వేల రూపాయలు అయితే కేంద్ర ప్రభుత్వం అయితే స్వయంగా వారి బ్యాంక్ ఖాతాలోనైతే డబ్బులు అయితే పడనున్నాయి అన్నమాట. నాకు కేంద్ర ప్రభుత్వం అయితే స్పష్టంగానైతే వివరించడం అయితే జరిగింది. అలాగే ఎవరికైతే పద్దెనిమిదవ విడతకు సంబంధించి డబ్బులు పడలేదు, ఎవరికైతే డబ్బులు పడలేదు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వచ్చేసి అయితే పంతొమ్మిదవ విడతలోనైతే డబ్బులు అయితే పడనున్నాయన్నమాట. ఎవరు కూడా కంగారు పడవలసిన అవసరం లేదు. ఇంకా ఎవరైతే తెలియని ఇన్ఫర్మేషన్ ఎవరైతే ఉన్నారో PM కిసాన్ లబ్ధిదారులందరికీ కూడా వీడియో అయితే ఉపయోగపడుతుంది కాబట్టి తప్పకుండానైతే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక ఎవరైతే కొత్త వస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. PM కిసాన్ పంతొమ్మిదో విడతకు సంబంధించి ఏదైతే ఇన్స్టాల్మెంట్కి సంబంధించి అయితే మనకి ఇంకా ఈ ఏదైతే ఉందో ఈ ఏదైతే ఇప్పుడు డిసెంబర్ చివరి తేదీలోపు ఏదైతే ఉందో విడుదల చేయడం అయితే జరిగిందన్నమాట. నిధులు మీ అందరి ఖాతాలో వచ్చేసి రెండు వేల రూపాయలు ఏవైతే బ్యాంక్ ఖాతాలో వచ్చేసి అయితే డబ్బులు అనేవి పడ్డాయా లేదా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. పంతొమ్మిదవ విడతకు సంబంధించి కూడా మనకి ఏదైతే ఉందో పంతొమ్మిది అంటే పద్దెనిమిదవ విడతకు ఎవరికైతే పడని ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా వచ్చేసి పంతొమ్మిదవ విడతలోనైతే డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగిందన్నమాట ప్రభుత్వం. ఇది శుభవార్త అన్నమాట. ఇంకా ఎవరికైతే తెలియని ఇన్ఫర్మేషన్ ఉందో ప్రతి ఒక్క రైతుకు కూడా అందరికి కూడా వాట్సాప్ గ్రూపులలోనైతే తప్పకుండా షేర్ చేయండి. Thank you guys, thanks for watching.